ముఖ్యమంత్రులు రాజులు కాదు, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు సార్. ఉత్తరాఖండ్లో ఒక ఆఫీసర్ నియామకం మీద సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్య
చాలా కీలకమైనవండి. యాక్చువల్గా మన తెలుగు రాష్ట్రాలకు కూడా ఇప్పుడు వర్తిస్తాయి. వాస్తవంగా చెప్పాలంటే అధికారులు, గత అధికారులు, ప్రస్తుత అధికారులు ఎవరెవరికి అనుకూలము, ఇలాంటి ఆరోపణలు, కొంతమందిని సెలవు మీద పెట్టడము, నియామకాలను ప్రశ్నించడము, లేదా తెలుగుదేశంలో కూడా కూటమిలో కూడా వాళ్ళు అప్పటి వాళ్ళని తెచ్చి ఇప్పటి పెడుతున్నారు ఏంటని చంద్రబాబు మీద ఇవన్నీ ఉన్న పరిస్థితుల్లో ఉత్తరాఖండ్లో ఏం జరిగిందంటే రాహుల్ అనే ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్, ఈయన పర్యావరణం అవన్నీ చూడాల్సిన ఐఎఫ్ఎస్ కదా, సో ఈయనను నియమించకండి అంటే అక్కడ కార్బెట్ పార్క్ అని ఉంటుంది, జిమ్ కార్బెట్ పార్క్, దానికి మీరు అభయారణ్యానికి ఇన్ఛార్జిగా నియమించకండి, అతని మీద ఆరోపణలు ఉన్నాయని చెప్పి కేంద్రం సిఫార్సు ఎంపవర్డ్ కమిటీ చెప్పింది. సిబిఐ దర్యాప్తు జరపాలని సుప్రీంకోర్టు కూడా ఆదేశించింది. ఇన్ని చెప్పిన తర్వాత కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దామి ఆయన్నే నియమించాడు. ఎవరిని? ఆ రాహుల్ని నియమిస్తే ఈ కేసు సుప్రీంకోర్టుకు వచ్చింది. సో సుప్రీంకోర్టు అడిగింది, మీరు ఎందుకు నియమించారు, ఆయన మీద ఇన్ని ఆరోపణలు ఉంటే ఆయన నియమించడం ఏంటంటే, ఈ ముఖ్యమంత్రి దామి తరఫు అడ్వకేటు నాదకర్ని అతను ఏమన్నాడంటే, ఈయన చాలా మంచివాడు ఆఫీసరు, అందుకనే మంచి ఆఫీసర్ మీద దాడి జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి ఆయన రక్షించాడు అని అంటే, సుప్రీంకోర్టు అడిగింది మంచి ఆఫీసర్ అయితే మీరు దర్యాప్తు రద్దు చేసి ఉండాలి కదా, అదేం చేయలేదు. రెండో విషయం, మీరు ఏమైనా రాజులు అనుకుంటున్నారా? ముఖ్యమంత్రులు ఏమైనా రాజులు కాదు, మీకు ఇష్టం వచ్చిన ఆఫీసర్లను నియమించడానికి, ఇష్టం లేని వాళ్ళని తీసేయడానికి మీరు ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో వెళ్ళాలి. అలాగే కోర్టు కూడా మీరు జవాబుదారీగా ఉండాలి, దీని మీద మీరు కంప్లీట్ రిపోర్ట్ ఫైల్ చేయండి అని. ఇది దేశంలో ముఖ్యమంత్రులకు అలాగే సివిల్ సర్వెంట్స్కు సంబంధించి దాదాపు ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఆదేశంలాగా ఇది ఉంది. దీన్ని మరి అందరూ కూడా ఒక డెమోక్రటిక్ స్పిరిట్, ప్రజాస్వామ్య స్ఫూర్తితో రాజ్యాంగబద్ధంగా తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఒక హెచ్చరిక కూడా ఇది.
Yes sir, thank you so much sir, చాలా అంశాలకు సంబంధించి డీటెయిల్డ్గా అనాలిసిస్ అందించినందుకు. ఇది ఇవాల్టి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి. మళ్ళీ రేపు కలుద్దాం, చూస్తూనే ఉండండి.